అఫతుమినూన బిబఅదిల్ కితాబి వ తక్ఫురూన బిబఅద్ ఫమా జజాఉ మన్ యఫ్అలు జాలిక మిన్కుం ఇల్లా ఖిజ్యున్ ఫిల్ హయాతిద్ దున్యా. ఏమిటి మీరు ఖుర్ఆన్ యొక్క సగం వాక్యాలను స్వీకరిస్తున్నారు, సగం వాక్యాలను తిరస్కరిస్తున్నారు. ఎవరైతే ఈ విధంగా ప్రవర్తిస్తారో వారికి ప్రపంచంలో ఘోరాతి ఘోరమైన శిక్షలు వేయటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మరి చూసుకున్నట్లయితే ఒక కాలంలో ఎన్నో రకాల ప్రవర్తనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మనుషులందరూ మంచి వాళ్ళైనా కూడా అందులో కొంతమంది దగ్గర ఏదన్నా చెడు లక్షణం కనిపించవచ్చు. అరబ్బు కాలంలో ఒక ప్రవర్తన మనకు కనిపించింది. ఏం జరిగింది? సుమ్మ అంతుం హాఉలాయి తక్తులూన అన్ఫుసకుం వ తుఖ్రిజూన ఫరీఖం మిన్కుం మిన్ దియారిహిం. వాళ్ళు ఏం చేశారు? తమ వాళ్ళందరినీ చంపుకుంటూ పోయారు. తమ వాళ్ళలోని కొంతమందిని ఇంటి నుంచి బయటికి లాగుతూ ఉన్నారు. తదాహరూన అలైహిం బిల్ ఇస్మి వల్ ఉద్వాన్. వారి మీద ద్వేషము, కోపము, అసహ్యం బయటికి తీస్తూ ఉన్నారు. వయ్యతూకుం ఉసారా తుఫాదుహుం వహువ ముహర్రమున్ అలైకుం. వారు గనుక బానిసలుగా మారినట్లయితే కొన్ని ఒప్పందాలు అయితే చెబుతున్నారు, మళ్ళీ అక్కడ మోసాలకి పాల్పడుతున్నారు. వహువ ముహర్రమున్ అలైకుం ఇఖ్రాజుహుం. ఈ విధంగా వారిని వాళ్ళ ఇంటి నుంచి బయటికి లాగటము ఘోరమైనటువంటి పాపం కదా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. అయితే ఈ ప్రవర్తన అంతా కూడా ఒక కాలంలో కనిపించింది. ఇలాంటి ప్రవర్తన కలిగి ఉండటము ఇస్లాంలో నిషేధము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఎవరైతే ఇలా చేస్తారో, తమ వాళ్ళని చంపుకుంటూ ఉంటారో, ఒకళ్ళని ఇంటి నుంచి బయటికి లాగుతూ ఉంటారో, ద్వేషము, కోపము, అసహ్యం చూపిస్తూ ఉంటారో, ఇవన్నీ కూడా హరాం పనులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. సగం వాక్యాలు ఖుర్ఆన్ యొక్క సగం వాక్యాలు అయితే సమర్థిస్తున్నారు, సగం వాక్యాలను పాటిస్తున్నారు, సగం వాక్యాలను వదిలేస్తున్నారు. ఇలాంటి ప్రవర్తన మన దగ్గర ఉండకూడదు. ఖుర్ఆన్ పూర్తి జీవితం ఖుర్ఆన్ ప్రకారంగా ఉండాలి. పూర్తి జీవితం అల్లాహ్ యొక్క ధర్మం ప్రకారంగా ఉండాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, ఉద్ఖులు ఫిస్సిల్మి కాఫా, మీరు ధర్మంలోకి పరిపూర్ణంగా వచ్చేసేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. పరిపూర్ణంగా రాకుండా ఎవరైతే సగం సగం పనులు చేస్తూ ఉంటారో, మన సమాజమే చూసుకుంటే పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు మెహరైతే చెల్లిస్తున్నారు, అల్హమ్దులిల్లాహ్ సంవత్సరం సంవత్సరం కొంత మెహర్ పెంచుతున్నారులే అనుకుంటే ఈ చేత్తో ఇంత ఇచ్చి ఆ చేత్తో గంపెడు లాగేస్తున్నారు. ఆ చేత్తో కట్నాల రూపంలో ఆ చేత్తో వాళ్ళ మీద భారాలు వేసుకుంటూ తిరుగుతున్నారు. ఇది ఇస్లాంకి సంబంధం లేని పని. అలాగే ఒకవైపు చూస్తే మంచి పనులు చేద్దామని ఆశ కనిపిస్తుంది, కానీ ఆ మంచితో పాటు నమాజులకి రండి, నమాజు స్థాపించండి అంటే అది కనిపించటం లేదు. ఎక్కువ మంది ముస్లింలు తగాదాల్లో కనిపిస్తున్నారు. సంవత్సరం మొత్తం మసీదు దరిదాపుల్లో కనిపించని ముస్లింలు ఏదన్నా గొడవ అనగానే ముస్లింలందరూ మనం అంతా ఒక్కటి, మనం అల్లా కోసం కలవాలని గోలగోల చేసేస్తున్నారు. అదేదో నమాజు చదివి మీరు అల్లా ముందు మొరపెట్టుకోవచ్చు కదా, నమాజు చదివి పక్క మనుషులు ఎలా ఉన్నారో చూసుకోవచ్చు కదా అంటే అవి పట్టించుకోవటం లేదు. ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి ఏదన్నా గొడవ జరిగితే ఎగబడి మరీ గొడవ చేయటం కోసం ముందుకు వస్తున్నారు. ఇది ఇస్లాంకు సంబంధం లేని పనులు. ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఇలాంటి పనులు చేసేవాళ్ళకి అల్లా ఈ ప్రపంచంలో కూడా శిక్షిస్తాడు. వయోమల్ ఖియామతి యురద్దూన ఇలా అషద్దిల్ అజాబ్, వారు పరలోకంలో అత్యంత ఘోరమైన శిక్షకి, అవమానాలకి గురి చేయబడతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి ప్రవర్తన మనలో ఉన్నటువంటి ప్రవర్తనలో మంచితనం ఉండాలి. పనికి మాలిన పనులు పూర్తిగా వదిలేసేలా ఉండాలి. ఇస్లాంకి సంబంధం లేని పనులు జోలికి అస్సలంటే అస్సలు వెళ్ళకూడదు. ఏదైతే చేయండి అన్నాడో, ఖురాన్లో ఆమోదం ఇవ్వటం జరిగిందో వాటిని పాటించుకుంటూ, ఏదైతే వద్దు అని చెప్పడం జరిగిందో వాటి నుంచి దూరంగా ఉండటానికి పూర్తి ప్రయత్నించాలి. కొద్దో గొప్ప కాదు, పూర్తి ప్రయత్నం చేస్తేనే అల్హమ్దులిల్లాహ్ దాని నుంచి జాగ్రత్త పడగలము. ముస్లింలు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఒక జనాభా పెరిగే కొద్దీ వాళ్ళలో మూర్ఖత్వం పెరిగిపోతుంది. ఆ మూర్ఖత్వంతో పాటు అరాచకాలు పెరుగుతున్నాయి. ఏంది అంటే వారు ప్రపంచంలో ఖురాను హదీసుకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. కొన్ని చోట అయితే ముస్లిం ఎంత ఎక్కడైతే ఎక్కువ మంది ఉన్నారో వ్యభిచారం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అదేంది ఇస్లాంలో వ్యభిచారం హరాం కదా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అయితే ఖురాన్లో తెలియచేశాడు, అజ్జానియతు వజ్జాని ఫజ్లిదు కుల్ల వాహిదిన్ మిన్హుమా మిఅత జల్దా. వ్యభిచారం చేసే మగవాళ్ళు ఆడవాళ్ళని వంద కొరడా దెబ్బలు కొట్టండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఈ శిక్షలు ముస్లిం సమాజంలో లేకపోవటం కారణంగా ప్రభుత్వాల దగ్గర నుంచి ఈ శిక్షల అమలు కోసము ప్రభుత్వాలను మనవి చేసుకోకపోవటం కారణంగా వ్యభిచారం తారాస్థాయికి చేరుకుంది. అది ఎంత దాకా వెళ్ళింది అంటే బలాత్కారం దాకా వెళ్ళింది. ముస్లింల మీద ఎన్నో నిందలున్నాయి, ముస్లింలలో ఎన్నో తప్పులు కూడా ఉన్నాయి. కొన్ని కేవలం నిందలు ఆరోపణలైతే కొన్ని చోట్ల వాస్తవాలు కూడా ఉన్నాయి. ఆ వాస్తవాలు ఉన్న చోట్ల అసలు మీరు ముస్లింలే ఉండి బలాత్కారం ఎలా చేయగలిగారు? ఇస్లాంలో అయితే బలాత్కారం చేసే వ్యక్తిని అతన్ని చంపేసేయండి లేదా ఉరి తీసేయండి అని ఖురాన్ మనకు సూచిస్తుంది. బలాత్కారం ఇంత ఘోరమైనటువంటి పని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎక్కడెక్కడైతే బలాత్కారం యొక్క సంఘటనలు కనిపించాయో ఇస్లాం యొక్క షరియత్లో, ఇస్లాం యొక్క అధికారంలో వారిని నడి రోడ్డులో ఉరి తీయటము లేదా నడి రోడ్డులో తలకాయ తీసేయటము ఇదే శిక్ష వేయటం జరిగింది. మన పండితులైతే ఒకే మాట చెప్పారు, జనాలు ఎక్కువగా కనిపించకపోతే ఆ శిక్షను జనాలు కనిపించేంత వరకు, ఎక్కువ మంది వచ్చి జనాలు చూసే వరకు దానిని వాయిదా వేయండి, కానీ జనాలు లేనప్పుడు ఈ శిక్షలు వేయకండి అని మన పండితులు తెలియచేసేవాళ్ళు. ఎందుకు? ఇవి చూసి మిగతా వారికి భయం కలగాలి, వాళ్ళు ఇలాంటి తప్పుల జోలికి రావకూడదు అని వాళ్ళందరికీ తెలిసిపోవాలి. అయితే ఒక సహాబీ గురించి వస్తుంది. పెళ్ళైపోయినటువంటి సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, ప్రవక్త గారు నేను ఫలానా తప్పు చేశాను కాబట్టి నన్ను శిక్షించండి అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన వైపు చూడరు. ఆయన ఇటువైపు వచ్చి మళ్ళీ చెబుతారు, ప్రవక్త గారు నేను ఈ తప్పు చేశాను అని అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొహం తిప్పుకుంటారు. అటువైపుగా ఆ సహాబీ వచ్చి, ప్రవక్త గారు నేను తప్పు చేశాను అని ముందు చెబుతూ ఉంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూడోసారి కూడా ఆయన్ని పట్టించుకోరు. నాలుగోసారి ఆ సహాబీ వచ్చి, ప్రవక్త గారు నేను తప్పు చేశాను, నన్ను ప్రపంచంలో శిక్షించండి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అంటారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫలమ్మా షహిద అలా నఫ్సిహి అర్బా షహాదాతిన్, ఎప్పుడైతే నాలుగు సార్లు అతను తన గురించి తాను సాక్ష్యం ఇచ్చుకున్నాడో సహాబాలతో అడుగుతారు, ఫకాల హల్బిక జునూనున్, సహాబాలారా ఆ వ్యక్తికి ఏదన్నా పిచ్చుందా అని అడుగుతారు. అంటే ఆ చెబుతున్నటువంటి వ్యక్తి తప్పు చేశానని ఏదైతే చెబుతున్నారో అది నిజమా కాదా, అతనికి ఏమన్నా పిచ్చి ఉందా, పిచ్చి కారణంగా ఏదన్నా అబద్ధం చెబుతున్నారా లేదా తెలియక ఆ మాట అంటున్నారంటే, లేదండి ప్రవక్త గారు అతను మంచి వ్యక్తి, అతనికి పూర్తి బుద్ధి ఉంది, తెలియక ఆ తప్పు చేసేశారు అని సహాబాలు అంటారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫకాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇజ్హబూ బిహి ఫర్జుమూహు, మీరెళ్ళండి అతన్ని రాళ్లతో కొట్టి చంపేసేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పెళ్లి అవ్వక ముందు ఎవరైనా వ్యభిచారం చేస్తే వంద కొరడా దెబ్బలు, పెళ్లి అయిన తర్వాత ఎవరైనా వ్యభిచారం చేస్తే అతన్ని రాళ్లతో కొట్టి చంపండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాంటిది బలాత్కారం చేస్తున్నారు బంగ్లాదేశ్లో, అలాగే ఒకప్పుడు కాశ్మీర్లో ముస్లింలు హిందువులపై బలాత్కారాలు చేశారు అని ఎంతో మంది చెప్పారు. అందులో వాస్తవం ఎంతుందో, ఆరోపణలు ఎంతున్నాయో, నిందలు ఎంతున్నాయో మనకైతే తెలీదు. కానీ ఆ ముస్లింలు ఎవరైతే ఆ విధంగా చేశారో అక్కడ కఠినమైన శిక్ష లేకపోవటం కారణంగానే ఇది చేశారనేది గ్రహించవచ్చు. అది నిజమా కాదా తర్వాత, ఒకవేళ ఒక్కటైనా జరిగిందంటే అది ఎందుకు జరిగింది, ఇలాంటి కఠినమైనటువంటి శిక్షలు లేవు. బలాత్కారం చేసిన వ్యక్తిని నాటి రోడ్డులో ఎప్పుడైతే తల తీసేయటం జరుగుతుందో అలాంటి ఒక చట్టం ఉన్నప్పుడు నాటి రోడ్డులో తల తీసే చట్టం ఉండాలి, అలాగే నడి రోడ్డులో అతన్ని ఉరి తీసే చట్టం ఉండాలి. అలా ఉన్నప్పుడు అల్హమ్దులిల్లా వందకి వంద కాకపోయినా తొంభై తొమ్మిది శాతము ఇవన్నీ ఆగుతాయి అనేది మనం ఆశించవచ్చు. కాబట్టి మన మీద ఏదైతే ఇస్లాంకి వ్యతిరేకత, ముస్లింల పట్ల ద్వేషం పెరుగుతుందో మన ప్రవర్తన కారణంగా, మనలో ఉన్నటువంటి ఈ కుళ్ళు కుతంత్రాలు, పనికి మాలిన పనుల కారణంగా మన మీద ద్వేషం పెరుగుతుంది. ఈ ద్వేషాన్ని పెంచటానికి మనం కారణం కాబట్టి అల్లా మనల్ని ప్రపంచంలో కూడా కఠినంగా శిక్షిస్తాడు, పరలోకంలో అయితే ఘోరంగా అవమానాలు పాలు చేస్తాడు అని ఖురాన్ గుర్తు చేస్తుంది. వీటన్నిటి నుంచి జాగ్రత్త పడాలి అంటే మనం ఇస్లాం వైపుకి సంపూర్ణంగా వచ్చేసేయాలి అని ఖురాన్ మనకు గుర్తు చేసింది.